Drop your gun down. Mm. Kumar ఇదంతా నేను చూసుకుంటాను, నువ్వు వెంటనే పులియూరుకు పో.
Sir sir నేను
ఏమైంది?
పులి కుమార్ ఎక్కడున్నాడో నాకు తెలుసు రామయ్య.
వాణ్ణి తిరిగి రాని డాడీ, నీ ముందే వాణ్ణి ఈ తుపాకీతో కాల్చి పారేస్తా.
కుమార్,
మీరందరూ కలిసి నన్ను ఇక్కడి నుంచి ఎందుకు పంపించేశారు? ఈ అడవిలో నా ప్రాణానికేదో ప్రమాదం ఉందనేగా. నాకిప్పుడు అర్థమైంది బాబా. అడవిలో ఉన్న మృగాల కన్నా ఊళ్ళో ఉన్న మనుషులే ఎంతో ప్రమాదకరమైన వాళ్ళు. అడవిలో ఉన్న శత్రువులు కంటికి కనిపిస్తారు, ఎదిరించి పోరాడగలం. కాని ఊళ్ళో ఉన్న మనుషులు అలా కాదు. తీయగా మాట్లాడతారు, ప్రేమ చూపిస్తారు. కాని అది నిజమని నమ్మే లోపే మనల్ని వెన్నుపోటు పొడుస్తారు.
ఇలా జరుగుతుందని ఎవరికి మాత్రం తెలుసు కుమార్.
ఇవేవి మైనాతో చెప్పద్దు. జీప్ ప్రమాదంలో మనకి దెబ్బలు తగిలాయని అనుకుంటోంది.
ఏంటయ్యా కుమార్, ఎన్నాళ్ళు నువ్వేమైపోయావు? ఊళ్ళోకి మళ్ళీ పులొచ్చింది.
ఈ నెల రోజుల్లో ఏడు మందిని చంపేసింది ఆ పెద్ద పులి. నీకోసం ఎక్కడెక్కడో వెతికావు. నువ్వెక్కడున్నావో తెలిస్తే కదా పిలిపించగలం.
కుమార్, నా మనవరాలు మల్లికని నేను చూస్తూ ఉండగానే నిన్న రాత్రి అడవులోకి లాక్కెళ్ళింది.
కుమార్, నీకు కావాలనే చెప్పలేదురా. ఊళ్ళోకి పులొచ్చిందని తెలిస్తే నువ్వు అక్కడ ప్రశాంతంగా ఉండలేవు. అందుకే.
నువ్వేంటి అంతలా ఆలోచిస్తున్నావు? పులిని చంపడానికి మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోతావా? సూరయ్య, నాకు మన బిడ్డకి నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. నా మాటేనయ్యా.
నీకు మనసులా వచ్చింది ఇలా మాట్లాడటానికి? మన చిన్ని తోటిదేగా ఆ పెద్ద ఆయన మనవరాలు కూడా. అదే మన చిన్నికి ఏదైనా జరిగితే నువ్వు ఇలా మాట్లాడతావా?
లేదు, నేను ఒప్పుకోను.
కుమార్, మన శశి మీదకి పులి దాడి చేసింది. చావు బతుకుల్లో ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కాలా.
కుమార్, నాకిప్పుడు బాగా అర్థమైంది కుమార్. ఆ పెద్ద పులిని చంపాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఈ తుపాకీ సరిపోరు.
నిజమే సారు, దానికి తుపాకీ చాలదు. పులిని వేటాడి చంపాలంటే అడవి గురించి తెలియాలి, అడుగుజాడలను బట్టి ఎటెళ్ళుందో తెలుసుకోవాలి, దాని చప్పుడు విని పులి ఎక్కడుందో తెలుసుకోవాలి. పులేరులో ఇవన్నీ బాగా ఎరిగిన మగాడు ఈ కుమార్ ఒక్కడే.
నిజంగా నాకు ఇప్పుడు అర్థమైంది కుమార్, వీళ్ళంతా ఎందుకు నిన్ను ఆరాధిస్తున్నారో. పెద్ద పులిని చంపడానికి వేటగాడికి ఇచ్చిన పీసీసీఎఫ్ ఆర్డర్ ఇది. ఈ ఊరిని కాపాడాలి, అది నీకే సాధ్యం.
ఎవర్రా?
వాడే అన్న ఆ డాడీ గిరిజ. నీకేదో ఆపదొచ్చిందని చెప్పి మమ్మల్ని తీసుకువెళ్ళాడు.
ఏయ్, నస పెట్టకుండా ఎస్ఐ ఏంటో చెప్పు. ఏంటి గొడవ?
అది నాకు తెలీదు. మిమ్మల్ని వెంటనే తీసుకురమ్మన్నాడు రామయ్య.
బలరాముడు కుమారుగడి శక్తి. ఆ కృష్ణ పరమాత్ముడికి బలరాముడిలాగా కదా. కానీ నీకు నూకలు చెల్లిపోయాయి బలరామా, ఎందుకంటే నేను నిన్ను చంపబోతున్నాను. నేనొచ్చినట్టు ఆ కుమారుగాడికి తెలియాలి. నిన్ను కొడితే వాడికి నొప్పెడుతుందంటగా, నేను కొడతాను, వాడు చెప్తాడు.
బలరామన్నా.
మీరు చెప్పింది నిజం పెద్ద ఆయన. శత్రువు అది పులైనా మనిషి అయినా సరే దాన్ని అదున్న చోటుకెళ్ళే చంపాలి. అదే అడవి ధర్మం.
ఆ కుమారుగాడు బుద్ధి బలము బాహుబలము రెండూ ఉన్నవాడు. నా కోసం వాడు వస్తాడు. వాడి బుద్ధి బలాన్ని బాహుబలాన్ని మించిపోయే పవర్ఫుల్ కిల్లర్ గ్యాంగ్స్ ని విదేశాల నుంచి రప్పించాను. వాళ్ళేసేస్తారు వాడిని.